Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ఈ మాట అంటే చాలామంది కోపం రావచ్చండి. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు, ఇప్పుడున్నటువంటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు, వీళ్ళందరికీ కూడా ఏం చేయాలో తెలియడం లేదా, లేదు భక్తుల మనోభావాలతో ఆడుకుంటూ స్వామివారి ప్రాశస్త్యాన్ని, తిరుమల ప్రాశస్త్యాన్ని మొత్తాన్ని కూడా తొక్కాలి అని చేసేటువంటి దిగజారుడు రాజకీయం చేసేటువంటి ఆ ధర్మ ద్రోహులు ఎవరైతే ఉన్నారో ఈ ద్రోహులందరినీ కూడా శిక్షించేటువంటి ఆలోచన ఎక్కడ రావట్లేదా? లేదంటే వచ్చి చింతబరికతోటి మా స్కూల్లో మాస్టర్లు కొట్టినట్టుగా ప్రజలు భక్తులు వచ్చి ఏమన్నా చిన్నపాటి ఇచ్చేస్తేనే అదేమన్నా ఇగ్నైట్ అవుతుందా? ఎందుకు ఈ మాట అడగాల్సి వస్తుంది అంటే, bhumana karunakar reddy అనేటువంటి ఒక రాడికల్ ఒక రాడికల్ పేరుకి మాత్రమే పైకి హైందవ సాంప్రదాయం గురించి దీనికి మాట్లాడేవాడు, ఇల్లు మొత్తం అంతా కూడా పరమతాన్ని పాటిస్తూ చక్కగా కార్యక్రమాలు చేసుకునేటువంటి వాళ్ళు తిరుమల గురించి వచ్చి ఈయన మాట్లాడడం ప్రతిసారి భానుప్రకాష్ గారు ఇంకొకళ్ళు వెళ్ళి కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్ళడం తప్పితే శిక్షలు ఎవరికి లేవా? మీకు ఒక సంఘటన గుర్తు చేయనా? ఏడు కొండల మీద యేసు మందిరాలు అని చెప్పి అప్పట్లో ఒక చిన్న కలకలం రేగింది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. ఒక ముగ్గురు యువకులు ఉన్నారు. అందులో వాడికి ఒకడికి ఎవడో పంపించాడు మెసేజ్, వీడి దాన్ని యాజ్ it ఈస్గా కాపీ పేస్ట్ చేసి ఇగో ఇదే జరిగిందని వాడు పోస్ట్ చేస్తే తిరుపతి జైల్లో పెట్టారు వాళ్ళని. హుటాహుటిన అరెస్ట్ చేసి ఏడు కొండల మీద యేసు మందిరాలు అని చెప్పి బీజేపీ టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ వాటిల్లోనూ సర్క్యులేట్ అయినటువంటి ఆ మెసేజ్ని ఆ అరెస్ట్ చే సదరు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో యాక్టివిస్టులుగా పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జైల్లో పెట్టి నారా లోకేష్ పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా దాంట్లో చేర్చడం అనేది జరిగింది. For the records in two thousand nineteen or twenty, నాకు తెలిసి టూ థౌజండ్ నైన్టీన్లోనే కోడెల శివప్రసాద్ గారు చనిపోయినటువంటి తరుణం అది. కోడెల శివప్రసాద్ గారు చనిపోయినటువంటి తరుణంలో జరిగినటువంటిది. కేసు పెట్టారు, కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఎందుకు నువ్వు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు పవన్ అంటే, అప్పట్లో నే నేను ఒక సోషల్ మీడియా కంపెనీకి వాటికి కంటెంట్ రాసేటప్పుడు మాట్లా పనిచేసేటప్పుడు ఈ ఎవరైతే ఈ ఏడు కొండల మీద యేసు మందిరాలు అని చెప్పి పెట్టాడో వాడి మిత్రులు ఎవరైతే ఉన్నారో అందులో ఒకటితోటి నాకు పరిచయం ఉండడం, ఈ పరిచయం ఉన్న నేపథ్యంలో వాడు నాతో అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడడం, తిరుపతి పోలీసులు నా గురించి చెప్పారట, ఫలానా వాడు ఫలానా వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఇది అని చెప్పి, ఏదో దాంట్లో మళ్ళీ కాస్ట్ ఫీలింగ్ అని కమ్యూనిటీ ఫీలింగ్ అని ఏదో చాలా పెట్టుకున్నారు, అది వేరే విషయం అనుకోండి. అక్కడ జరిగింది ఇది. గౌరవ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి కానీ మిగతా వాళ్ళకి కానీ తెలియజేస్తున్న ఆ హిస్టరీ మీకు తెలిసే ఉంటుంది. మరి ఎందుకు ఇక్కడ ఇన్ని దగుల్బాజీ పనులు చేస్తూ స్వామివారి మీద ఇన్ని మాటలు మాట్లాడుతున్న వాళ్ళని ఎందుకని చెప్పి అరెస్ట్ చేయలేకపోతుంది కూటమి ప్రభుత్వం?
ఏం చేస్తున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు సార్? మాకు నమ్మకాలు ఉన్నాయి, ఇది ఉన్నాయి, ఇది అనుకుంటే ఏ ఒకరితో ఒకరు గొడవ పెట్టుకోవడానికి ఇతరత్ర ఇంకేమన్నా ఇంకేం లేదా అసలు మాట్లాడడానికి? ఇక్కడ తొక్కిసలాట దగ్గర ఏదో అయ్యింది, ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని ఆయన అన్నారని క్షమాపణ చెప్తా అంటే దాని మీద ఏదో రాద్ధాంతం రాద్ధాంతం చేశారు. ఇదంతా ఇవన్నీ పక్కన పెట్టండి. ఇక్కడ bhumana karunakar reddy అనేటువంటి వ్యక్తి ఇన్ని చేస్తూ ఉంటే ఇప్పటిదాకా ఎందుకని చర్యలు లేవు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చాడు, ఏం చేశాడు? ఇంకో శని రాజకీయం తీసుకొచ్చాడు. విష్ణుమూర్తి బొమ్మ అక్కడ పాడైపోయింది, కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఇక్కడ అని చెప్పని ఓ దిక్కుమాలిన రాజకీయం చేశాడు. ఇంతకీ జోక్ ఏంటంటే శని భగవానుడి విగ్రహానికి విష్ణుమూర్తి విగ్రహానికి తేడా తెలియనటువంటి నిశాని bhumana karunakar reddy. శని భగవానుడి విగ్రహానికిను విష్ణుమూర్తి విగ్రహానికి కూడా తేడా తెలియదు. మూడున్నర సంవత్సరాల పాటు స్వామివారి ఆలయంలో రాముల వారి విగ్రహానికి ఉన్నటువంటి వేలు విరిగిపోతే పట్టించుకున్న పాపాన పోలేదు. శాస్త్రోక్తంగా ఆగమ శాస్త్రానుసారం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రక్షాళన చేశారు. పైకెళ్ళి జేజేలు కొట్టించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద అంటూ గోవిందనామాలను మార్చేశారు. మరి ఇప్పుడు ఎందుకు కేసు పెట్టట్లేదు bhumana karunakar reddy మీద? ఎందుకు కేసు పెట్టడం లేదు? ప్రతిసారి తిరుమలలో దిగజారుడు రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి మీద ఎందుకని కూటమి ప్రభుత్వం కానీ, దేవాదాయ శాఖ కానీ, లేదంటే టీటీడీ కానీ కేసు ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు అదుపులోకి తీసుకెళ్ళ తీసుకోవట్లేదు? ఏమొస్తుంది అడ్డు? సో అక్కడ ఏం జరిగింది? అలిపిరి దగ్గర ఒక ప్రైవేటు శిల్పి క్వార్టర్స్ ఉండేది. అక్కడ పట్టు కన్నయ్య అనేటువంటి శిల్పి, ఆయన పేరు పట్టు కన్నయ్య. అలిపిరి టోల్గేట్ ఏదైతే ఉందో అక్కడే ఉండేది దగ్గరలో. సో బెంగళూరుకి చెందినటువంటి భక్తుడు, అయ్యా నాకు ఒక శనిదేవుడి విగ్రహాన్ని తయారు చేసి ఇవ్వండి అని ఆర్డర్ ఇస్తే శిల్పం తయారీలో లోపం వచ్చింది. లోపం రావడంతో తీసుకెళ్లి దాన్ని అక్కడ పడేశారు. పదేళ్లుగా ఆ విగ్రహం అక్కడే ఉంది. ఆ విగ్రహం పదేళ్లుగా అక్కడే ఉంది. ఇప్పుడు వచ్చేసి bhumana karunakar reddy దాన్ని తీసుకొచ్చి బయటకు వచ్చి ఏం చేశాడు? ఆ రాతి విగ్రహాన్ని అలా చూ చూసి కెమెరాలు పెట్టుకున్నాడు. ఇదంతా అయిపోయింది. విష్ణుమూర్తి విగ్రహాన్ని టీటీడీ అక్కడ పాడేసింది. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం విష్ణుమూర్తి విగ్రహాన్ని అక్కడ పడేసింది అంటూ ప్రచారం చేశాడు ఈ మూర్ఖుడు. ఏమన్నా అంటే నేను దేవుణ్ణి నమ్ముతాను, నాకు దేవుడు ఇది అంటే ఏ దేవుణ్ణి నమ్ముతావో మాకు తెలుసు, కొత్తగా చెప్పక్కర్లేదు ఆయన గురించి ఇప్పుడు. ఎందుకంటే ఒక భక్తుడిగా నేను మాట్లాడుతున్నానండి, ఒక మీడియా ప్రతినిధిగా నేను మాట్లాడట్లే, ఒక భక్తుడిగా మాట్లాడుతున్నా, ఒక సామాన్య పౌరుడిగా మాట్లాడుతున్నా ఈ విషయాన్ని. గొంతు చించుకోవడం తప్పితే గొంతు పోతుంది అరిచేర్చిలాగా దీనికి సంబంధించి మాట్లాడినప్పుడు ఇంత ఆవేశం తెచ్చుకొని. ఎందుకంటే నేను సామాన్యుడిని, నా చేతిలో ఏముంది ప్రశ్నించడం తప్పితే ఏం చేయగలుగుతాను నేను? చట్టాన్ని నా చేతిలోకి తీసుకోలేను కదా నేను. కానీ చట్టం ఉన్నది దేనికి? అలాంటి వాడి బాధ, భక్తుల బాధను అర్థం చేసుకుని అయ్యా ఇక్కడ తప్పుడు ప్రచారం జరుగుతోంది స్వామివారికి, ఇలా ఉంది, ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు, శిక్షించండి అని చెప్పడానికే కదా. ఇది చేస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోకపోతే ఏం చేయాలి? ఏమన్నా అంటే మేము పద్ధతి ప్రకారం వెళ్తాం. పద్ధతి ప్రకారం అరెస్ట్ చేయండి అయ్యా, కేసు పెట్టి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని. ఇదేం పెట్టి కేసు ఇంకోటి కాదు, ఇదేం చిన్న కేసు కాదు ఇది. అన్ఫార్చునేట్లీ చాలామంది సైలెంట్గా ఉంటున్నారు.
గత ఐదేళ్లలో కూడా సైలెంట్గా ఇలా ఉన్నాం కాబట్టే ధర్మభ్రష్టత్వం జరుగుతుంది. ఇదెందుకు పట్టించుకోలేకపోతున్నారు? ప్రతి దానికి వస్తాడు, ప్రతి దానికి వచ్చి ఇలా మాట్లాడడం, హిందుత్వం మీద మాట్లాడడం, ధర్మం మీద మాట్లాడడం. ఇంక జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పక్కర్లా, what kind of country we are living in అంటాడు. ఇదా హిందూయిజం, నేను గుడికి వస్తానంటే అడ్డుకోవడం హిందూయిజం అంటాడు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళవయా నువ్వు అని చెప్తే వినడు. ఇదెక్కడ హిందూయిజం అని మాట్లాడతాడు, ఇదెక్కడ దేశం అని మాట్లాడతాడు. అలాంటి వాళ్ళందరూ నాయకులు పెట్టుకుని ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇంకేం చేస్తాం, ఏం చేస్తాం ఇంకా? ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదు అనేది ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్. నేను నా నాకే కాదు, చాలామందికి వస్తున్నటువంటిది. శని భగవానుడి విగ్రహానికి, శనేశ్వరుడి విగ్రహానికిను వెంకటేశ్వర స్వామి విగ్రహానికి, విష్ణుమూర్తి విగ్రహానికి తేడా తెలియని సన్నాసులు వాళ్ళు వచ్చి ఇక్కడ ఇచ్చేస్తున్నారు ధర్మం గురించి వీటి గురించి మాట్లాడడం. ఇంతకు మించిన సిగ్గుమాలితనం ఇంకేవటం ఉందా మనకి? ఏమంటారు? టీటీడీ చర్యలు తీసుకోలేదు అంటే నమ్మకం పోతుంది సార్ డెఫినెట్గా. భక్తుల మనోభావాలతోటి దయచేసి దయచేసి పెట్టుకోవద్దండి. విమర్శలు తట్టుకోలేరు, అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు దగ్గర పడుతున్నాయి. బ్రహ్మోత్సవాలని డిస్టర్బ్ చేయడానికి ఇలాంటి దుర్మార్గపు శక్తులని ఏకమై మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరూ చేసే పనులు అవే. బ్రహ్మోత్సవాల ప్రశస్తిని లేదా ఇప్పుడు విజయవాడ ఉత్సవాన్ని మొదలు పెడుతున్నారు, అమ్మవారి శరన్నవరాత్రులు మొదలవబోతున్నాయి, దాని మీద కూడా పడి ఏడుస్తున్నారు వీళ్ళు. ధర్మం మీద దాడి ఇక్కడ ఖచ్చితంగా చెప్పవచ్చు ఈ మాట, ధర్మం మీద చేసేటువంటి దాడి అని. దయచేసి ప్రభుత్వం కనుక కఠిన చర్యలు తీసుకోకపోతే, మాటలు కాదు చేతలు కావాలండి ఇక్కడ. చేతల్లో మీరు తీసుకోకపోతే ప్రభుత్వం పక్కన పెట్టేసి ప్రజలు, భక్తులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకో తీసుకునేటువంటి పరిస్థితిని దయచేసి తీసుకురావద్దు అనేదే మనవి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.